పరశురామ అవతారం ఎందుకు అవతరించాల్సి వచ్చింది? Parashurama విష్ణువు యొక్క ఆరవ అవతారం. ఆయన అవతారం యొక్క ముఖ్య కారణం ఏమిటంటే, భూమిపైన అధికారం సంపాదించిన క్షత్రియులు తమ శక్తిని దుర్వినియోగం చేసి బ్రాహ్మణులను, సాధువులను, ప్రజలను అన్యాయం చేసి హింసించడం వల్ల వారిని అరికట్టడానికే Parashurama ఆయన అవతారం ఎత్తాడు. అయితే ఇది ఎలా మొదలైందంటే, ముందుగా హేహయ వంశంలో కార్తవీర్య అర్జునుడు జన్మిస్తాడు. భార్గవ వంశంలో జమదగ్ని జన్మిస్తాడు. ఈ ఇద్దరి వంశానికి పరస్పర విభేదాలు ఉండేవి. అయితే హేహయ వంశానికి రాజు కార్తవీర్య అర్జునుడు. ఒకరోజు ఆయన ఆస్థాన పురోహితుడు గర్గ మహర్షి కార్తవీర్యుడికి దత్తాత్రేయ స్వామి వారిని తపస్సు చేయి అని చెప్పాడు. కార్తవీర్యుడు అలాగే తపస్సు చేస్తాడు. స్వామి దత్తాత్రేయుడు ఎన్ని పరీక్షలు పెట్టినా చివరికి కార్తవీర్యుడు ఆయన కాళ్ళు పట్టుకొని శరణు వేడుతున్న సమయంలో ఆయన రెండు చేతులు కాలిపోతాయి. అప్పుడు స్వామివారు ఆయన భక్తికి మెచ్చి ఏం కావాలో కోరిక కోరుకో అని అడుగుతాడు. అప్పుడు కార్తవీర్యుడు ఇలా అంటాడు, స్వామి, నాకు రెండు చేతులు కాలిపోయాయి కదా, నాకు వెయ్యి చేతులు ఇవ్వండి, అలాగే నేను ఏ యుద్ధం చేసినా నాకు గెలుపు రావాలి అని అడుగుతాడు. స్వామివారు అప్పుడు ఇలా అంటారు, నాయనా, నువ్వు సద్బుద్ధితో ఉన్నంతకాలం నీకు తిరుగుండదు. అలా కాకుండా చేయకూడని పనులు చేస్తే మరణం ఖచ్చితంగా వరిస్తుంది అని చెప్తాడు. అప్పుడు కార్తవీర్యుడు ఆలోచించి ఇలా అంటాడు, స్వామి, అలా నేను చనిపోవాల్సి వస్తే నీ అంతటి వాడి చేతిలోనే నాకు మరణం ఉండాలి అని అడుగుతాడు. స్వామి చిరునవ్వు నవ్వి తదాస్తు అంటారు. ఆ తర్వాత కార్తవీర్యుడు స్వర్గలోకాన్ని, ముల్లోకాల్ని ఆక్రమించేశాడు. ఆయన్ని చూసుకొని ఆ కాలంలో ఉన్న క్షత్రియులందరూ తమ శక్తిని దుర్వినియోగం చేసి బ్రాహ్మణులను, సాధువులను, ప్రజల పట్ల అన్యాయం చేయడం మొదలు పెడతారు. అప్పుడు భూమాత గోరూపంలో వైకుంఠానికి వెళ్ళి భూలోకం అంతా అల్లకల్లోలంగా అవుతుంది అని విష్ణువుని వేడుకుంటే, అప్పుడు విష్ణువు అంటాడు, త్వరలో నేను భూలోకానికి వచ్చే సమయం అయింది, చింతించకుండా వెళ్ళు అని అంటారు. అలా విష్ణువు జమదగ్ని మహర్షికి రేణుకకి కుమారుడుగా పుడతారు. అతని పేరు రాముడు. ఆయనకి చిన్నప్పటి నుండి ధనుర్విద్య అంటే చాలా ఇష్టం. ఒకరోజు వాళ్ళ ముత్తాత గారి ఆశ్రమం భృగు మహర్షి దగ్గరికి వెళ్తాడు. అక్కడ భృగు మహర్షి Parashurama ధనుర్విద్య నేర్పించమని అడిగితే, నువ్వు హిమాలయాలకు వెళ్ళి అక్కడ శివుడికి తపస్సు చేయి నాయన, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది అని చెప్తారు.
అలా ఆయన చాలా సంవత్సరాలు తపస్సు చేసి శివుడిని మెప్పించి ధనుర్విద్యను నేర్చుకుంటాడు. శివుడు ఆయన భక్తికి మెచ్చి పరశువు అని ఒక ఆయుధాన్ని ఇస్తాడు. అప్పటి నుండి తన పేరు Parashurama అని పిలుస్తారు. ఆ తర్వాత తపస్సు చేసి ఆయన ఇంటికి తిరిగి వచ్చాక ఒకరోజు రేణుకాదేవి నదికి వెళ్ళినప్పుడు గంధర్వులు స్నానం చేస్తుండగా ఆమె మనస్సు ఒక్క క్షణం పాటు భర్త నుంచి తప్పింది. జమదగ్ని మహర్షి తన యోగ బలంతో ఆమె మనస్సులో జరిగిన అలజడి గురించి తెలుసుకుంటాడు. కోపంతో ఆమె శుద్ధత కోల్పోయిందని భావించి తన కుమారులకు ఆమెను శిక్షించాలని ఆజ్ఞాపించాడు. పెద్ద కుమారులు నిరాకరించగా చిన్న కుమారుడైన Parashurama తండ్రి మాట విని ఆమె తల నరికి చంపేశాడు. తండ్రి జమదగ్ని పరశురాముని ధర్మపాలన పట్ల సంతోషించి వరం కోరుకోమన్నాడు. అప్పుడు Parashurama తన తల్లి రేణుకాదేవిని తిరిగి జీవించాలని అడుగుతాడు. జమదగ్ని మహర్షి తన తపోబలంతో మళ్ళీ ప్రాణాలతో బ్రతికిస్తాడు. అయితే ఒకరోజు కార్తవీర్య అర్జునుడు వేటకు వెళ్ళి తన సైన్యంతో అలసిపోయి దాహం తీర్చుకుందామని ఒక ఆశ్రమానికి వెళ్తాడు. అదే జమదగ్ని ఆశ్రమం. జమదగ్ని వారు ఆయనని సద్గౌరవంగా ఆహ్వానించి అద్భుతమైన భోజనం ఏర్పాటు చేశారు. అది చూసి ఆశ్చర్యపోయిన రాజు, మేము ఇంతమంది ఉన్నాం కదా, అందరికీ సరిపోయేలాగా ఎలా ఏర్పాట్లు చేశారు అని అడుగుతారు. జమదగ్ని మహర్షి తన దగ్గర ఉన్న కామధేనువు గురించి చెప్తాడు. కామధేనువు అంటే మనం ఏం కోరుకున్నా అది ఇస్తుందన్నమాట. కామధేనువు శక్తి తెలుసుకున్న కార్తవీర్యుడు గోవును బలవంతంగా తీసుకువెళ్తుంటాడు. అడ్డుపడ్డ జమదగ్ని మహర్షిని తల నరికేస్తాడు. అప్పుడు రేణుకాదేవి పరశురాముణ్ణి రామా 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 అని ఇరవై ఒక్కసార్లు పిలుస్తుంది. తపస్సు చేసుకుంటున్న Parashurama వచ్చి తన తండ్రిని ఆ స్థితిలో చూసి కోపంతో Parashurama కార్తవీర్యునిపై యుద్ధం చేయడానికి బయలుదేరుతాడు. యుద్ధం ఒక రేంజ్లో జరుగుతుంది. చివరికి కార్తవీర్య అర్జునుడిని Parashurama హతమార్చేస్తాడు. అయితే జమదగ్ని మహర్షిని మరల భృగు మహర్షి తన శక్తితో బ్రతికిస్తారు. కానీ కార్తవీర్యుడు కుమారులు ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకొని Parashurama లేని సమయంలో జమదగ్నిని చంపేస్తారు. ఇది పరశురాముని హృదయాన్ని నొప్పించింది. తండ్రి మరణాన్ని చూసిన Parashurama ఇలా ప్రమాణం చేస్తాడు. క్షత్రియులు తమ అహంకారంతో ధర్మాన్ని నాశనం చేస్తున్నారు. భూమిని ఇరవై ఒక్కసార్లు క్షత్రియ రహితంగా చేస్తాను అని శపథం చేస్తారు.
అలా క్షత్రియులందరినీ చంపేస్తాడు Parashurama. క్షత్రియుల నుండి పొందిన భూమిని ఆయన బ్రాహ్మణులకు దానం చేస్తాడు. అయితే దానం ఇచ్చేసిన తర్వాత ఆయన ఉండడానికి స్థలం లేక అప్పుడు సముద్రుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థించి సముద్రుడిని వెనక్కి తోసి ఒక ప్రాంతాన్ని సృష్టిస్తాడు. దాన్నే పరశురామ క్షేత్రంగా పిలువబడుతుంది. అది ఇప్పుడు ప్రజెంట్ కేరళలో ఉంటుంది. కానీ అన్ని అవతారాల్లాగా ఈ పరశురామ అవతారం ఆయన చాలించలేదు. ఆయన చరిత్రలో అమరుడుగా భావించబడ్డారు.